హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి నవ్వుతూ, అనన్య నువ్విలా ఏదో ఒక ప్లాన్ చేస్తావని నాకు ముందే తెలుసు. నీ నాటకాల్ని పక్కకు పెట్టి హనీమూన్కి వెళ్ళి ఎంజాయ్ చేయి, అర్థమైందా అనన్య? లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అనేసరికి అనన్య టెన్షన్ పడుతూ, అమ్మో ఇప్పుడు రోహిత్తో హనీమూన్కి వెళ్ళడమే మంచిది, లేకపోతే నన్ను చంపేసేలా ఉంది. ఒక వారం రోజులే కదా ఇక్కడ నేను ఉండకపోవచ్చు, ఆ తర్వాత దర్శన్ శరణ్యను విడగొట్టేది నేనే. ఆనందభైరవి ఇప్పుడు నన్ను పంపిస్తున్నావు, కానీ వచ్చాక ముందు ముందు ఏం జరుగుతుందో ఊహించలేకపోతావు. అవునా అనన్య, అది చూద్దాంలే, వెళ్ళు. ఇక అనన్య వెళ్తుంటే వెంటనే ఆనందభైరవి నవ్వుతూ, అక్క నీకొక విషయం చెప్పాలనా, ఇప్పుడే విషపురుగు బయటికి వెళ్ళిపోయింది. ఇక ఆ విషపురుగు వెళ్ళింది కదక్కా, మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇక లీలావతి వెంటనే, ఏంటి ఆనంద ఏం మాట్లాడుతున్నావు, విషపు పురుగు ఎక్కడుంది, దాన్ని నేనే తరిమి కొడతాను. అయ్యో అక్క నీకెందుకు, అంతా నేను చూసుకుంటాను కదా. ఆనంద నీకు కూడా కాస్త సహాయం చేస్తాను. అయ్యో అక్క అది నీ వల్ల కాదు, ఆ విషపు పురుగును ఎలా బయటికి గెంటేయాలనో నాకు బాగా తెలుసక్క, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అక్క, అంతా నేను చూసుకుంటాను. ఇదంతా అనన్య విని, ఓహో అంటే ఆ విషపు పురుగుని నేనే కదత్తయ్య, నాకు తెలుసు మీరు నన్నే అంటున్నారని, వస్తాను కదా, వచ్చాక చెప్తాను. ఇదిలా ఉండగా కాంచన బాధపడుతుంటే ఇంతలో ఆనందభైరవి వచ్చి, ఏంటి కాంచన, అనన్యను హనీమూన్ ట్రిప్కి వెళ్ళొద్దని ప్లాన్ బాగానే చేశావు, నీకు గుండెపోటు వచ్చిందని ఎక్సలెంట్గా నాటకమాడావు, ఏమైంది? అనన్య వెళ్ళిపోయింది పాపం. ఇదంతా విని కాంచన టెన్షన్ పడుతుంటే, ఏంటి కాంచన టెన్షన్ పడుతున్నావా, టెన్షన్ పడకు, నా కోడలి మీద విషపు పురుగును చల్లావంటే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, అర్థమైందా కాంచన? ఏందమ్మే అలా మాట్లాడుతున్నావు, శరణ్య నా బిడ్డ లాంటిది, నేను తనకి పెద్దమ్మని, నేనెందుకు శరణ్యకు అన్యాయం చేస్తాను? ఏమో కాంచన గారు, ఇంట్లో వాళ్ళే శత్రువులైపోతున్నారు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు కాంచన గారు. ఇప్పుడు కాంచన మనసులో, ఇది నన్నే అంటుంది, నాకు అర్థమైంది, అమ్మో అమ్మో దేంతో పెట్టుకుంటే నేను పైకి పోతాను. ఆ బిడ్డేమో వీళ్ళిద్దరినీ వేరు చేయాలని చెప్పింది, కానీ ఇక్కడేమో ఈ ఆనందభైరవి ఉన్నంత వరకు నా పప్పులు ఉడకవు. ఏదో ఒకటి చేసైనా సరే ఈ ఆనందభైరవి లేనప్పుడు వీళ్ళిద్దరికీ చిచ్చు పెట్టాలి, అప్పుడు నా బిడ్డ సంతోషంగా ఉంటుంది. నా బిడ్డ పడే బాధ ఈ శరణ్య కూడా బాధపడాలి, అప్పుడే కదా నా బిడ్డ నవ్వుకుంటుంది. వెంటనే ఆనందభైరవి, సరే కాంచన గారు మీరు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ మీరేమైనా పిచ్చి పిచ్చి వేషాలేశారంటే డైరెక్ట్ బయటికి నెట్టేయడం జరుగుతుంది. చూశారు కదా మీ బిడ్డను ఎలా బయటికి గెంటేశానో, ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకండి, అర్థమైందా కాంచన గారు? ఆ అర్థమైందా ఆనంద.
ఇలా ఉండగా శరణ్య దర్శన్ దగ్గరికి రాగానే ఇక దర్శన్ కోపంగా ఉండడం చూసి, ఏవండి ఏమైంది, ఎందుకంతలా కోపంగా ఉన్నారు? ఇది ఏం చెప్పమంటావు? సమీర నాకు ఫోన్ చేసింది, నన్ను పెళ్లి చేసుకోమని ప్రాధేయపడుతుంది. మరి నువ్వు నాకు విడాకులు ఇస్తేనే కదా నేను సమీరాను పెళ్లి చేసుకుంటాను. కానీ నువ్వేమో విడాకులు ఇవ్వా అని గట్టిగా చెప్పేశావు. సరే అండి, మీ ఇష్టమే నా ఇష్టం. మీరు సమీరాను పెళ్లి చేసుకోవడం మీ ఇష్టమైతే నేను పాయిజన్ తాగి చనిపోతానండి. అప్పుడు హ్యాపీగా మీరు సమీరా హ్యాపీగా ఉండండి. అది నాకు కావాలండి. ఏంటి శరణ్య, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చనిపోతే మా అమ్మ ఊరుకుంటుందా? నా వల్లే నువ్వు చనిపోయావని నా మీద నింద పడుతుంది. అలాంటి నింద నాకు అవసరం లేదు. మరి మీరు హ్యాపీగా ఉండడమే నాకు ఇష్టం కదండి. అందుకే చెప్తున్నాను, మీరు సమీరాను పెళ్లి చేసుకోవాలంటే నేను చనిపోయే తర్వాతే మీరు చేసుకోవాలండి. అలా అనేసరికి దర్శన్ కోపంతో, శరణ్య నువ్వే చావడమేంటి, నేనే చనిపోతాను. నేను చనిపోతే నువ్వు హ్యాపీగా ఉండు. ఎందుకంటే ఆ లెటర్లో మగతనం లేదని రాసావు కదా. అందరు నన్ను హేళన చేసి మాట్లాడుతున్నారు. ఆ హేళన పడడం కంటే ఇక చనిపోవడమే మేలు అనుకుంటూ దర్శన్ వెళ్ళిపోగానే ఇక శరణ్య ఏడుస్తూ, మీరు అలా మాట్లాడితే ఎలా అండి? మీకోసమే నేను బ్రతుకుతున్నాను. మీరు లేకపోతే ఈ జీవితం నాకు లేదండి అని ఏడ్చుకుంటూ ఉండగా ఇంతలో దర్శన్ ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీకొక విషయం చెప్పాలి. ఏంటి నాన్న దర్శన్, ఏ విషయం గురించి? నేను సమీరాను పెళ్లి చేసుకుంటానమ్మా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నా కోడలున్నాక నువ్వు సమీరాని ఎలా పెళ్లి చేసుకుంటావు? దయచేసి నేను చెప్పేది వినమ్మా. పెళ్లి కాకముందుకు శరణ్యకి ఒక లవరున్నాడు. భయాన నా కళ్ళతో నేను చూశాను. అంత కావాలంటే నువ్వే వెళ్ళడగమ్మా, శరణ్యను నిలదీ. తనే అప్పుడు సమాధానం చెప్తుంది. ఏంట్రా నాన్న దర్శన్, ఏం మాట్లాడుతున్నావు? శరణ్యకు లవరుండడమేంటి? అయినా తను అలాంటిది కాదు, అలాంటి తప్పు చేయదు. అమ్మా, నీ కోడలు చెప్పిన మాటలు వింటావు కానీ ఈ కొడుకు చెప్పే మాటలు వినవా? సరే దర్శన్, నీ ముంగట నిలదీస్తాను, పద దర్శన్ అనుకుంటూ ఇక ఆనంద భైరవి దర్శన్ని తీసుకెళ్ళగానే, శరణ్య ఎక్కడున్నావు? ఏంటత్తయ్యా ఎందుకంతలా కోపంగా ఉన్నారు? ఏమైంది? శరణ్య నిజం చెప్పు, నీకు పెళ్లి కాకముందుకు లవరున్నాడా? ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? పెళ్లి కాకముందుకు నాకు లవరుండడం ఏంటి? అయినా మీకు ఎవరు చెప్పారు? నా కొడుకు చెప్పాడు, నిజమా కాదా? అనుకుంటూ ఆనందభైరవి శరణ్య జుట్టును పట్టుకోగానే, అత్తయ్య ఏం చేస్తున్నారు అత్తయ్య? నా గురించి మీకు తెలుసు కదా అత్తయ్య. ఏవండి నేనేం తప్పు చేశాను? నాకు పెద్ద నిందను పడేశారేంటండి? ఇక వెంటనే దర్శన్ మనసులో, సారీ శరణ్య, నీ మీద నింద పడితేనే కదా సమీర నాకు దక్కుతుంది. సమీర ప్లాన్ చెప్పడం వల్లే నేను ఇలా డ్రామా ఆడుతున్నాను. నువ్వు నా జీవితం నుంచి వెళ్ళవు, నువ్వు నాకు నరకం చూపిస్తూనే ఉంటావు. మరి నిన్ను వదిలించుకోవాలంటే అబద్ధం ఆడాల్సి వచ్చింది. ఏం చేయమంటావు శరణ్య, నా సమీర గురించి నేనెంతకైనా దిగజారుతాను. అమ్మా, నేను నిజం చెప్తున్నానమ్మా, పెళ్లి కాకముందు శరణ్య వేరే వారితో మాట్లాడుతూ బండి ఎక్కడం నా కళ్ళతో నేను చూశాను. ఇప్పుడేమో నాతో పెళ్లి చేసుకుంది. ఇక ఆనందభైరవి వెంటనే, ఏంట్రా నాన్న దర్శన్, మరి పెళ్ళయ్యేటప్పుడు ఆ విషయాన్నైనా చెప్పొచ్చు కదా, ఇప్పుడెందుకు చెప్తున్నావు? నాకెందుకో డౌట్ అనిపిస్తుందిరా. ఏంటమ్మా, నా మీద నీకు అనుమానం ఉందా? నీ మాట ప్రకారమే ఈ శరణ్యని పెళ్లి చేసుకున్నాను. కానీ నేను నిజం చెప్తే నువ్వు నమ్మట్లేదు. ఇప్పుడు నీకు ప్రూఫ్స్ ఎలా చూపించాలమ్మా? అంటే నువ్వు నీ కొడుకుని నమ్మవా అని అనేసరికి ఆనందభైరవి మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ఆనందభైరవి కొడుకు చెప్పిన మాటలను వింటుందా, లేకపోతే శరణ్య చెప్పిన మాటలను వింటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.